కార్గిల్ యుద్ధం జరిగి ఇరవై ఐదేళ్లు పూర్తయిన సందర్భంగా కాకినాడ నగరంలో భారతీయ జనతా పార్టీ జిల్లా యువమోర్చా అధ్యక్షులు చిట్ర పాపారావు ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా అధ్యక్షుడు చిలుకూరి రామ్ కుమార్, జిల్లా యువమోర్చా అధ్యక్షులు చిట్ర పాపారావులు మాట్లాడుతూ దేశ సరిహద్దుల్లో ఇరవై ఐదేళ్ల క్రిందట జరిగిన కార్గిల్ యుద్ధంలో ఎంతో మంది ప్రాణాలు పణంగా పెట్టి విజయం సాధించారని అన్నారు. జూలై ఇరవై ఆరున రజతోత్సవం నిర్వహించనున్న కారణంగా ఈ ప్రదర్శన నిర్వహిస్తున్నామని తెలిపారు. మాజీ సైనికుల సమస్యలు గుర్తించి పరిష్కరించడానికి కృషి చేస్తామని అన్నారు. ఎంతో మంది ప్రాణాలు త్యాగం చేసి పాకిస్తాన్ నుంచి కార్గిల్ను సాధించడం జరిగిందన్నారు. వారికి గుర్తుగా అమర్ జవాన్ స్తూపం వద్ద నివాళులర్పించడం జరుగుతుందని అన్నారు. అదేవిధంగా వివిధ కళాశాలల్లో అవగాహన సదస్సులు కూడా నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు Doddi Veerendra, Yuvamorcha state general secretary Sivaramaraju, నాయకులు గట్టి సత్యనారాయణ, కాతా సురేష్, కర్రి సత్యనారాయణరాజు, మాలకొండయ్య తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ యువమోర్చా ఆధ్వర్యంలో ప్రతి జిల్లా కేంద్రంలో ఈరోజు రేపు కార్గిల్ విజయ దివస్ నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మనకి స్వతంత్రం వచ్చినప్పుడు దేశం రెండుగా మత ప్రాతిపదికన విభజించడం జరిగింది. అది మనం కోరుకోలేదు, అయినా కానీ మన మీద బలవంతంగా రుద్దడం జరిగింది. అప్పటి నుంచి కూడా పాకిస్తాన్ ఎన్నో కుట్రలు చేస్తూ ఈ కాశ్మీర్ని వాళ్ళు స్వాధీనం చేసుకునే ప్రయత్నాలు, యుద్ధాలు చేయడం జరిగింది. కార్గిల్ ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతాన్ని ఈ పాకిస్తాన్ సైన్యం, అదేవిధంగా అక్కడ ఉన్న టెర్రరిస్టులు కలిపి స్వాధీనం చేసుకోవడం జరిగింది. వారందరినీ కూడా మన దేశ సైనికులు వీరోచితంగా పోరాడి వారందరినీ కూడా తరిమేయడం జరిగింది. మన వైపు నుంచి ఐదు వందల ఇరవై ఏడు సైనికులు వీరమరణం చెందారు. వారి స్మృతిగా ఈ రెండు రోజుల కార్యక్రమం మేము కాకినాడలో నిర్వహించాము. అదేవిధంగా రాబోయే తరాలకి ఈ కార్గిల్ యుద్ధం ఆ వివరాలన్నీ కూడా, అదేవిధంగా జాతీయ భావం పెంపొందించే విధంగా, స్ఫూర్తి నింపే విధంగా ఈ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మజ్జి కృష్ణారావు. నేను జిల్లా సైనిక సంక్షేమ అధికారి, కాకినాడ, అమలాపురం, మరలా రాజమండ్రి మూడు జిల్లాలకి సైనిక సంక్షేమ అధికారిగా ఇక్కడ పనిచేస్తున్నాను. ఈరోజు భారతీయ జనతా యువమోర్చా వారి ఆధ్వర్యంలో కాగడాల ర్యాలీ, అలానే కార్గిల్ వీరులకు సన్మాన కార్యక్రమం, అమరవీరుల స్తూపం దగ్గర జరిపించడం అన్నది చాలా ముదావహం. ఈ రకమైనటువంటి స్ఫూర్తిని రగిల్చి మన దేశ పౌరుల యందు భారతదేశానికి గొప్ప విజయాన్ని అందించినటువంటి సైనికుల యొక్క గొప్పతనాన్ని కీర్తిస్తూ వారి యొక్క అప్రతిహత ధైర్య సాహసాలన్నీ వాళ్ళు మనకు అందించినటువంటి ఈ గొప్ప విజయాన్ని మనం భావితరాల వారికి స్ఫూర్తిదాయకంగా అందిస్తూ ఈ రకమైనటువంటి కార్యక్రమాలని కొనసాగిస్తూ దేశ పౌరుల అంద అందరి పట్ల అందరి ఎడల ఈ రకమైనటువంటి దేశ దేశం పట్ల గల భక్తి, దేశభక్తిని రగిల్చి ఇటువంటి కార్యక్రమాలు ఇంకా కొనసాగించాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా కార్గిల్ యుద్ధంలో వారి యొక్క అసామాన్య ధైర్య సాహసాలు చూపించి యుద్ధంలో ప్రత్యక్షంగా పాల్గొన్నటువంటి సైనికులకు రేపు జిల్లా సైనిక సంక్షేమ కార్యాలయం కాకినాడ యందు సన్మాన కార్యక్రమం కూడా మేము నిర్వర్తిస్తున్నాము. ఈ కార్యక్రమానికి మీ అందరికీ కూడాను మేము ఆహ్వానం పలుకుతున్నాము. ఈ కార్యక్రమంలో యుద్ధంలో ప్రత్యక్షంగా పార్టిసిపేట్ చేసి శత్రు సైన్యాన్ని చీల్చి చెండాడి దేశాన్ని రక్షించినటువంటి మాజీ సైనికులందరికీ కూడాను రేపు సన్మాన కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి మీ అందరూ కూడా ఆ కార్యక్రమానికి హాజరై ఈ రకమైనటువంటి దేశభక్తిని చాటుకునేటటువంటి అవకాశాన్ని నాకు కల్పించినందుకు మీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
పేరు చిట్రా పాపారావు. ఈరోజు భారతీయ జనతా యువ మోర్చా ఆధ్వర్యంలో కార్గిల్ యుద్ధం జరిగి ఇరవై ఐదు సంవత్సరాలు అవుతున్న సందర్భంగా కార్గిల్ విజయోత్సవ ర్యాలీ జరపడం జరిగింది. కాకినాడ బాలాజీ సెంటర్ నుంచి అమరవీరుల స్తూపం దాకా, పాత బస్ స్టాండ్ దగ్గర ఉన్న అమరవీరుల స్తూపం దాకా ఈ ర్యాలీ చేయడం జరిగింది. అలాగే జవాన్లు కూడా ఈ కార్యక్రమంలో సన్మానించుకోవడం జరిగింది. అలాగే రేపు సెమినార్లు పెట్టి కాలేజీల్లో కూడా జవాన్లను, ఎక్స్ ఆర్మీ మొత్తం అందరినీ కూడా సన్మానించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం కైట్ కాలేజీలో జరుగుతుంది. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.